రెండు వేల ఒకటి రెండు వేల రెండవ సంవత్సరంలో, ఇక వినండి, చదువు ఉన్నోళ్ళు చదువు లేనోళ్ళు అందరూ వినండి. ములకలూరు అవతల గోళ్లపాడు ముప్పాళ్ళ ఐడియా ఉందా? ఆ ఊళ్ళల్లో పాలు పట్టి నరసరావుపేట టౌన్లో కొన్ని ఖాతాలు ఏర్పరచుకొని ఆ ఖాతాలకు పాలు పోసేవాడు ఒక కుర్రోడు. ఎవరు అర్థమైపోయింది మీకు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాలు పోసేవాడు. యేసు ప్రభు తెలీదు, తెలుసుకోవాలన్న ఆశ లేదు. పితరుల పాపాలో లేకపోతే కుటుంబ పాపాలో నా పాపాలో తెలియదు, నా వారి పాపాలో తెలియదు. కుటుంబం అంతా శాపగ్రస్తమై శపించబడిన అనుభవాల్లోకి దిగిపోయింది. ఉన్న ఊరు, సొంత గూడు, పెద్ద స్థలం అంతా వదిలేసుకొని నరసరావుపేటలో ఒక ఆరు వందల ఇంటి కిరాయికి అద్దెకి తీసుకొని అందులో మనుగడ సాగించాల్సిన పరిస్థితి. ఎట్లనో దేవుడి దయ వలన కొన్ని పాల ఖాతాలు ఏర్పడితే ఈ రెండు ఊళ్ళలోకి ముప్పాళ్ళ గోళ్లపాడు ముప్పాళ్ళలోకి వెళ్ళి పాలు పట్టుకొచ్చి పోసి మనుగడ సాగిస్తున్న పరిస్థితి. కుటుంబం ఎందుకు ఇలా అయిపోయింది? అప్పుల పాలు అయిపోయాం, అంతా అన్ని విధాలా చితికిపోయాం. ఇక పచ్చగా ఉండే సంసారం వెతల పాలైందంటే ఖచ్చితంగా ముందు గుర్తొచ్చేది వాస్తు తేడా వచ్చిందేమో అని. కొన్నాళ్ళు కొన్ని సంవత్సరాలు సిద్ధాంతుల దగ్గరికి తిరిగాం. ఫలానా దగ్గర మంచి సిద్ధాంతం ఉన్నాడు అంటే తీసుకురావటం, ఎంత డబ్బైనా సరే కట్టి తీసుకురావటం. ఆ వచ్చి ఆయన ఇల్లు చూస్తాడు, టేపులు పట్టుకొని కొలతలు వేసుకొని ఈ మూల పెరిగిందనో ఆ మూల తరిగిందనో, ఇక్కడ ఈ శాల్తీకి ఈ శాల్తీ ఆపోజిట్లో లేదనో, కొంచెం పక్కకు తప్పిందనో, దాన్ని పగలగొట్టి మళ్ళీ కట్టమనో ఏదో ఒకటి చెప్పిపోయేవాళ్ళు. అతనికి ఇచ్చిన ఫీజు కాక గోళ్ళ పగలు కొట్టుకొని మళ్ళీ మళ్ళీ డబల్ ఖర్చు మాకు. సిద్ధాంతుల దగ్గరికి తిరిగి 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 ఆ ఇంటి షేపులన్నీ మార్చిపెట్టాం. చివరికి ఒక ఆయన దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడు, ఫస్ట్ వాస్తు తేడా ఉందన్నాడు. సరే వాస్తు సరిచేశాను అన్నాడు. అయినా మా పరిస్థితులేం మారలా, అప్పులు పెరిగిపోతూ ఉన్నాయి, కొట్లాట్లు నడుస్తూ ఉన్నాయి, గందరగోళంగా ఉంది. అన్నం పెట్టుకొని కూర్చుంటాం తిందామని ప్రేమగా, సగం తినేసరికి ఎవడో ఒకడు ఏదో ఒకటి అంటాడు, తన్నుకొని లెగుస్తాం మళ్ళీ అక్కడి నుంచి. ఆహారం కాడ కుక్కలు కొట్టుకున్నట్టే మా బ్రతుకులు ఉండేవి. ప్రశాంతంగా తినగలిగే వాళ్ళం కాదు, నిద్రపోగలిగే వాళ్ళం కాదు. అప్పులు కుప్పలు తెప్పలైపోయినాయి. వడ్డీలు వడ్డీలు కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందరం కలిసి కష్టపడి చాకరీ చేసి పైసలు సంపాదించి కూడా వడ్డీలకే వడ్డీలు కట్టే పరిస్థితి వచ్చింది. ఈ మనశ్శాంతి లేదు ఎవరికి. మళ్ళా పోయాం, అయ్యా మా పరిస్థితి ఎలా ఉందండి సిద్ధాంతి గారు, ఏంటి మా గతి అంటే, వాస్తు సరి చేశాను, గ్రహదోషం ఉందన్నాడు. ఏం దోషం?
ఈ రెండింటికంటే ముందు ఇంకొకటి చెప్పాడు, చేతబడి చేశారు మీకని, మంత్రప్రయోగం జరిగింది మీ మీద, అందుకే పాల పొంగు లాంటి మీ సంసారం ఇలా వెతల పాలైపోయింది. ఎవరు చేశారు? మీ సమీపస్తులే చేశారు. సరే, దానికి విరుగుడైంది అంటే కొన్ని కార్యక్రమాలు చేయాలి, చేస్తానన్నాడు. దానికి కొంత ఫీజు కట్టాం. తర్వాత ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు విలువైనటువంటి దాన్ని ఒకదాన్ని నేను మీకు కట్టాలి అన్నాడు. అందరం కట్టించుకున్నాం. ఫస్ట్ అది, తర్వాత వాస్తు, అది బ్యాలెన్స్ చేయాలన్నాడు. సరే అయిపోయింది. ఇక మూడవది, అన్ని రెండు బాగు చేశాను, ఇంకొకటి ఉంది గ్రహదోషం ఉందన్నాడు. మేము పోయినప్పుడల్లా ఏదో ఒకటి చెప్తున్నాడు ఆయన. మళ్ళీ పోయినప్పుడల్లా ఫ్రీగా ఏం వదిలిపెట్టట్లా, డబ్బులు బాధ పంపిస్తున్నాడు. ఇక మూడోసారి మరి నేను <clears throat> కొద్దిగా మీరు పెద్ద మొత్తం అనుకోకపోతే, మీరు అది ఇవ్వగలిగితే నేను ప్రత్యేకంగా తయారు చేయించినది గ్రహ దోష నివారణి యంత్రం ఇస్తాను, దాన్ని తీసుకొని ఇంట్లో పెట్టుకొని నలభై ఒక్క రోజు స్పెషల్గా దాన్ని పూజ చేయాలన్నాడు. ఎవడరా మన ఇంట్లో భక్తుడు అంటే మనమే. దానికి నేనే పూనుకున్నాను. నలభై ఒక్క రోజు. మరి రోజుకు మూడు సార్లు స్నానం చేయాలి. ఒకసారి పోసుకోవటమే కష్టం మనకి. రోజుకు మూడు సార్లు స్నానం చేయాలి. స్నానం చేసి నేను ఆవాలు ఇస్తాను, ఇంటి చుట్టూ జల్లండి ఆవాలు, ధూపం ఇస్తాను, దానికి వెయ్యండి. ఇలాగా మీరు నలభై ఒక్క రోజు ఎవరైనా ఒకళ్ళు నిష్ఠా గరిష్టతతో ఇది కానీ చేయగలిగితే ఇక మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా పోయిద్దని చెప్పాడు. ఇక నేను అకాయ్ వినాకాయ్, కాసేపు ఆగితే ఇక నేను జంపు కనపండి ఇక్కడ, ఇక మళ్ళీ నీకు కావాలన్నా దొరకదు, ఇను జాగ్రత్త, నా స్టోరీ చెప్తున్నా, స్తోత్రం చెప్పు. సరే, ఇక నేనే పూనుకున్నా. రోజుకు మూడు సార్లు స్నానం చేయాలి, చేసి ఫుల్ రోజు ఇక అదే పని. ఆవాలు ఇచ్చాడు కదా, ఇంటి చుట్టూ జల్లేవాడిని. మా ఇంటి పక్కన మా చిన్నమ్మోళ్ళ ఇల్లు ఉంది, వాళ్ళ ఇంటి మీద కూడా జల్లేవాడిని కాసింది. ఎందుకంటే మేము బాగున్నప్పుడు వాళ్ళు దరిద్రంలో ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు బాగున్నారు, మేము దరిద్రంలో ఉన్నాం. నా ఫీలింగ్ ఏంటంటే వాళ్ళ దరిద్రం ఏమన్నా మాకు వచ్చిందేమో అని. అటు పోతే ఒక దెబ్బతో రెండేళ్లలో దరిద్రం పోయిద్దని మా ఇంటి మీద జల్లేవాడిని, వాళ్ళ ఇంటి మీద కూడా జల్లేవాడు. ఆమె అడిగింది, ఏందయ్యా మా ఇంటి మీద జల్లుతుంటే మీ ఇంట్లో కూడా దరిద్రం పోయిద్దంటే సరే జల్లంది. సరే, ఈ రకంగా నలభై ఒక్క రోజు అయిపోయింది కార్యక్రమం. అయిపోయిన తర్వాత కూర్చొని కుటుంబం మాట్లాడుకుంటున్నాం, ఇప్పుడు మరి ఎట్లా ఉంది పరిస్థితి అని డిస్కషన్ వచ్చింది. మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్య, నేను, ఫ్యామిలీ కూర్చొని. అంటే మా అమ్మ చిన్నగా అంది, కొంచెం ఇప్పుడు కొద్దిగా మారినట్టుంది కదా మన పరిస్థితి అంది మా అమ్మ.
మా నాన్న అన్నాడు, మరి కాతేంది మామూలుగా మారలా, అద్భుతంగా మారిపోయింది అన్నాడు. అని ఆయన, నేను చెప్పలా మంచి పనోడు ఆయనని. ఎవరు? సిద్ధాంతి. బాగానే వైనం చేశాడు, కానీ మా నాన్న ఫీలింగ్ మంచి పనోడిని పట్టుకొచ్చానని ఆయన ఫీలింగ్. సరే మేము కూడా నిజంగా మారాం కాబోలు, అంత బాగుపడింది కాబోలు మా ఫీలింగు. అందరం ఒకళ్ళు మొగాళ్ళు ఒకళ్ళు చూసుకున్నాం, తిన్నాం, నిద్రపోయాం. ఒకరోజు తెల్లవారుజాము నాలుగింటికి ఆ పొక్లే మీద అంటారు కదండి, జేసీబీ, జేసీబీ అంటే తెలుసుగా మీకు, అది ఇంటి వెనకొచ్చి కొడుతుంది. ఏందిరా సౌండ్ వస్తుందని బయటకు వచ్చి చూస్తే వాడు ఆ బకెట్ ఎత్తి పట్టున్నాడు. ఏందంటే రోడ్లోకి వచ్చింది మీ ఇల్లు, పీకి కుప్ప పెట్టుకుంటారా మమ్మల్ని బేకమంటారా అని నిలబెట్టాడు వాడు. అట్లా అది హైవేలోకి వచ్చింది ఆ ఇల్లు. ఇప్పుడు ఏమర్థమైంది? కొంపలో ఉన్న దరిద్రం పోయిద్దని నేను చేస్తే పని అసలు కొంపే పీకేశారు. ఇక అది ఉంటే కాదు మేము అన్ని సిద్ధాంతాలు చూడటానికి అదే పోయింది. ఇక ఇంకేం చేయాలా? పిల్లల్ని పట్టుకొని ఇంటి బయటకు వచ్చి నిలబడితే ఆడాళ్ళు, మేము ఇంటి పైకి ఎక్కి రేకులు ఊడదు, ఎందుకంటే వాడు తోసాడు అనుకో మొత్తం ఒకటి చేతికి రాదు. ఆగయ్యా ఆగని మళ్ళీ పైకి ఎక్కి అన్నీ ఊడదీసుకొని మాకు ఉపయోగపడే అన్నీ పక్కన పెట్టుకుంటే మా కళ్ళ ముందే మేము ఉండే నివాసాన్ని అలాగ పడదోసిపోతూ ఉంటే మీరు నవ్వారు కానీ మేము బోర్ని ఏడుచుకుంటూ కూర్చున్నాం. ఏంట్రా ఈ కర్మ, ఎవరికి వచ్చింది ఈ దరిద్రం, నిలువ నీడ కూడా లేకుండా అయిపోయింది కదా, ఏమిటి ఈ పరిస్థితి అని ఆ దుర్భరమైన జీవిత అనుభవాన్ని అనుభవిస్తూ శాపాన్ని మోస్తూ కన్నీళ్ళే అన్నపానాలుగా జీవిస్తున్న రోజులవి. ఇల్లు తిరిగి పాలు పోస్తూ ఉన్నాను, మనశ్శాంతి లేదు, ఏడ్చుకుంటా, బాధ గుర్తొచ్చినప్పుడల్లా ఏడ్చుకుంటా ఆ పని చేస్తూ ఉన్నాను. ఈ బాధలో బాధగా తోడబుట్టిన సోదరి కరెంట్ షాట్ కొట్టి చచ్చిపోయింది. అదొక బాధ. ఆమె పసిబిడ్డలు, ముగ్గురు బిడ్డలు, చిన్న చిన్న పిల్లలు. ఏంది వరుసగా ఏదో కట్టకట్టుకుని వచ్చినట్టున్నాయి. దేవుడు అనేవాడికి జాలి దయ లేనట్టుంది, మా మీదే గురిపెట్టి అగచాట్లోకి నెట్టినట్టుంది. అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా, ఉంటే ఎందుకు మాకు ఈ కర్మ అని చాలా బాధ పడేవాడిని. అలా ఇళ్ళమ్మడి తిరిగి పాలు పోస్తా ఉన్న టైంలో ఒక ఇంటికి పోయాను. ఆ ఇంట్లో ఆడపిల్లలు, మగపిల్లలు, తల్లి తండ్రి, పెద్ద కుటుంబం. టిఫిన్ వేస్తారు వాళ్ళు, అట్లు ఇడ్లీ అయ్యేస్తారు.
అందరికీ ఖాతా పాలు పోసేవాడిని, లాస్ట్గా ఇంటికి వచ్చేవాడిని పాలు పోయటానికి. ఎందుకంటే వాళ్ళు టిఫిన్ సెక్షన్ కాబట్టి నాకు కూడా ఇళ్ళమ్మటి తిరిగి పాలు పోసి తెల్లవారుజాము మూడింటికి వెళ్ళి పాలు బట్టి పోసి తపనగా ఉంటుంది, ఆకలి అవుతూ ఉంటుంది. ఆడికి పోగానే వినండి అమ్మా, దేవుణ్ణి నమ్ముకున్నామంటే నమ్ముకున్నామని కాదు, కుటుంబము అనే దేవాలయాన్ని గురించి చెప్పాను ఆరవదిగా గుర్తుపెట్టుకోండి. దేవుణ్ణి నమ్ముకున్నామంటే నమ్ముకున్నాం కాదు. ఆ కుటుంబం దగ్గరికి పోతే అన్ని ఇళ్ళు తిరిగితే ఏ ఇంటి దగ్గర కూడా కాసిన నీళ్లు తాగాయా అనరు. పాలోడికి మర్యాద చేస్తారా? ఆ గిన్నె పట్టుకొచ్చి పాలు పట్టడమే కష్టం. ఒక్కొక్క తల్లి అయితే అయ్యో అక్కడ ఉందా, అదిగో నువ్వు వస్తావని చూసి ఆడ పెట్టాం, తీసి ఆ గిన్నె మీద గిన్నెలో పోసిపో, ఆ పారి గోడ మీద పెట్టి ఆ గిన్నె బోర్లు వేసిపోతారు. ఆ లోపల నుంచి బయటికి కూడా రాదేమో, ఈ గిన్నె బోర్లేసి ఉంటుంది. నేను తీసి మళ్ళీ అందులో పాలు పోసి అదిగో పెట్టాను తీసుకోండి అని మూత పెట్టిపోతే ఆమె ఎప్పుడు ఆమెకు వచ్చి తీసుకొని పోయింది. మంచినీళ్ళు ఎవడిస్తాడు అసలు? తిన్నావా తినలేదా, నీ నీళ్లు తాగుతాను ఎవరైనా అడుగుతారా? ఎవరికేమి పట్టిద్దండి పాలోడి సంగతి ఎందుకు మనకి? కానీ ఈ ఈ కుటుంబం దగ్గరికి వెళ్ళినప్పుడు మా అన్నొచ్చాడు పాలు పట్టుకోమా అని చెప్పటమే కాకుండా దయా కూర్చొని కూర్చోబెట్టి ప్లేట్లో అట్లేసి ఇడ్లీ వేసి, అయ్యా పాలు తర్వాత పొద్దు కానీ ముందు టిఫిన్ చేయి, మొంగడుకున్నావా అంట. బా మా అమ్మ కూడా ఇట్లా కడుపు చూడదేమో కదా, ఇంత ప్రేమ తల్లికి. ముందు టిఫిన్ చేయ అమ్మా, అన్నయ్య అట్లేండి తినేవాడిని. ఆప్యాయంగా పలకరించి ముఖంలో చూసి ఆదరణకరంగా మాట్లాడి ముందు కడుపు చూసి ఆహారం పెట్టి అన్ని టీ ఇచ్చి తిన్న తర్వాత పాలు పోయించుకొని, మిగిలిన వాళ్ళేమో నెలకోసారి ఇస్తారు, లేదా నెలన్నరకి ఇస్తారు, రెండు నెలలకి ఇస్తారు. వీళ్ళు పైసా తేడా రాకుండా ఏ రోజుకు ఆ రోజు అమౌంట్ ఇస్తారు. మిగిలినవన్నీ పోయించుకుంటారు. పాలు మిగిలినయమ్మా అంటే పోయా ఏం పర్వాలేదు, పోయి మనం టీ పెడతాంగా, మనకు పనికి వస్తే లేపోయి ఎన్ని పోస్తే అన్ని డబ్బులు నీట్గా ఇచ్చేవాడు. అంతేకాదు ఆహారం పెట్టేవాళ్ళు, అన్ని నీళ్ళు ఇచ్చేవాళ్ళు. చివరికి ఆ ఇంటిని ఏం చేశానంటే చివరి ఇల్లుగా చేసుకున్నా. మిగిలిన ఇల్లు అన్నిటికీ తిరిగి ఇక ఆ ఇంటి దగ్గర సేద తీరటం, టిఫిన్ చేయటం, కాసేపు కూర్చోవటం, అలసట తీర్చుకోవటం, రిలాక్స్ అవ్వటం, ఒకటో రెండో టీలు తాగటం, ఇది నా పని.
ఒక ఆలోచన కలిగింది నాకు. చాలామంది ఇళ్ళమ్మటి తిరిగి పాలు పోస్తా ఉన్నాను, ఎవరు పిలిచాను నీళ్ళు ఇవ్వరు. అసలు వీళ్ళకి ఇంత ప్రేమ ఏంటి? నేను ఎవణ్ణి, నాకు వాళ్ళకి సంబంధం ఏంది? ఈ ఊరోణ్ణి కాదు, ఈ ప్రాంతం వాణ్ణి కాదు, ఈ ప్రదేశం వాణ్ణి కాదు, నన్ను చేర్చుకొని నాకు ఇంత ఆతిథ్యం ఇచ్చి నన్ను ఇంత ప్రేమ చూపాల్సిన అవసరత వాళ్ళకేంటి అని ఆలోచన కలిగింది. కలిగినప్పుడు నాకు ఇంకొకటి గుర్తొచ్చింది. ఏంటంటే వాళ్ళు యేసు ప్రభువుని నమ్ముకున్న కుటుంబం, యేసు ప్రభువుని నమ్ముకున్న కుటుంబం. అప్పుడు అనుకున్నాను, యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళకి ఎట్లయినా కొంచెం ప్రేమ ఎక్కువ, మిగిలిన వాళ్ళందరూ వేరు, వీళ్ళు వేరు. ఎందుకంటే ఆ యేసు ప్రభు అంటేనే ప్రేమ, శాంతి, జాలి, దయ, కరుణ, స్వస్థత, అసలు ఆ పదాలే వేరుగా ఉంటాయి. అలాగనే వాళ్ళ ప్రవర్తన కూడా ప్రత్యేకంగానే ఉంది అని సంతోషపడ్డాను. ఇక ఆ ఇంటికి రోజు వెళ్ళటం మొదలుపెట్టాను. వాళ్ళు ఏం చేశారో తెలుసా? చక్కగా నన్ను చేర్చుకొని నేను వచ్చినప్పుడు దేవుని మాటలు చెప్తా ఉండేవాళ్ళు, యేసయ్య గురించి నాకు అందిస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు అమ్మ అన్న వచ్చాడు అని టిఫిన్ అయిపోయింది, అంతా చాయ్ తాగాని అయిపోయిన తర్వాత, అమ్మ అమ్మ అన్న బాగా చదువుకున్నాడమ్మా, బైబిల్ ఇవ్వ అన్న చదువుతాడు అంది. ఆ రోజు ఏదో మొహమాటానికి చదివా బైబిల్లో, అది కూడా ఏది రాకడ గూర్చి, రాకడలో జరిగే సంభవాలను గురించి నాకు ఇచ్చారు. ఎందుకంటే ఆ రాకడ తెలుసుకుంటే వామ్మ నేను కూడా నశించిపోతానేమని భయపడి నేను దేవుని గురించి ఆలోచిస్తానేమని వాళ్ళ ఆశ. చదివా, నాకేం అర్థం కాల. సరే బైబిల్ మూసి ఇచ్చా. మరుసటి రోజు మళ్ళా పోతే మళ్ళా ఇచ్చారు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, అబ్బో లేదు నన్ను మతం మార్చని ట్రై చేస్తున్నారు. నిజమండి, నన్ను ఏదో మొత్తానికి వీళ్ళు ఏదో అనుకున్నా మంచోళ్ళు అనుకున్నాను, చిన్నగా నాకు బైబిల్ ఇచ్చి నన్ను మతం మార్చడానికి ఏదో స్కెచ్ గీసినట్టున్నారు అని డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఇక మూడో రోజు ఏం చేశాను తెలుసా? వీళ్ళ టిఫిన్ సెక్షన్ పక్కనే ఒక బడ్డీ కొట్టు ఉంటుంది, అందులో చిన్న గోల్డ్ సిగరెట్ తీసుకొని సిగరెట్ తీసుకొని దాన్ని ముట్టించుకొని ఫ్రెష్గా పోయి కూర్చునేవాడిని. వాళ్ళు బైబిల్ అన్నారనుకో, ఇదిగో సిగరెట్ అనేవాడిని. చూసారా దరిద్రపు తెలివి. సిగరెట్ తాగేవాడిని. వాళ్ళు బైబిల్ అంటే సిగరెట్ అడ్డం పెడదాం, నేను అపవిత్రంగా ఉన్నాను, నేను ముట్టకూడదు దాన్ని అంటే వాళ్ళు వదిలేస్తారు, ఇక నా గొడవ ఉండదు. నాకు వాళ్ళ మతం వద్దు, వాళ్ళ ప్రేమ కావాలి.
నాకు వాళ్ళ మతం వద్దు, వాళ్ళ దేవుడు వద్దు. ఎందుకంటే మాకు బో సచిన దేవుడు దేవుళ్ళు ఉన్నారు, మా కుప్పలు కుప్పలు ఉన్నారు, మొక్కలేక సత్తనం, ఇంతమంది ఉండగా మాకు యేసుప్రభు ఎందుకు, మాకు అక్కర్లా అని వాళ్ళు బైబుల్ అంటే సిగరెట్ చూపించేవాడు. ఇక వాళ్ళు ఏం చేశారు, సరేనాయా బైబిల్ చదవకపోతే చదవకపోయాలయ్యా అని వాళ్ళ ప్రేమలో మార్పు రాలా. దేవునికి స్తోత్రం. ఇక నేను వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు, వాక్యాలు పెట్టడం మొదలుపెట్టారు టేప్ రికార్డులో. ఓ రోజు కూర్చుని మరి నక్సలైట్ బాబన్న సాక్ష్యం విన్నా, నక్సలైట్ బాబన్న సాక్ష్యం విన్నా, ఏడుపు వచ్చింది నాకు. దేందిరా యేసుప్రభు మాటలు ఏంటంటే నాకు ఏడుపు వస్తుంది ఏంది అని ఏదో ఇక నాకు కొంచెం మనసులో అదొక రకంగా అనిపించింది. అనిపించినా మళ్ళా మరి మన మన మతం మనకి ఉందిగా, ఏమమ్మా మరి మనం అంత తేలిక ఎట్ట వదిలిపెడతాం, అబ్బో ఏదో నేను ఏదో నాకు తెలియకుండా కనెక్ట్ అవుతున్నట్టున్నాను, ఏదో మొత్తానికి తేడా పడుతున్నట్టుందని మళ్ళీ కొంచెం తేరుకొని వద్దొద్దు మనకొద్దు అన్నీ అని వదిలేసా. ఇక వాళ్ళు ప్రేమ చూపటం మార్చలేదు, వాళ్ళ ప్రేమ అలానే కొనసాగింది. సో నేను బైబిల్ చదవనని వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళు ఏదన్నా పెట్టినా నేను వినను పట్టించుకోనని వాళ్ళకి అర్థమైపోయింది. ఇక వాళ్ళు ఏం చేశారంటే ప్రార్థన చేయటం మొదలుపెట్టారు ఆ కుటుంబం. ఇప్పుడు నా కోసం వీళ్ళకి ఎందుకు ఇంత ఆరాటం, వాళ్ళకి తెలియదు నా జీవితం ఇలా అయిద్దని, కానీ నా కోసం వీళ్ళకి ఎందుకు ఇంత తపన, నేను ఎవరిని, నా కోసం ఇంత ఆరాటం ఎందుకు పడాలి? అంతేకాదు నా సమస్యల గురించి వాకప్ చేసేది ఆ కుటుంబమే. ఎట్లా ఉంది పరిస్థితులు, ఎలా ఉన్నాయి ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉందని నా సొంత రక్త సంబంధికుల కంటే ఎక్కువగా నా కుటుంబ పరిస్థితులను గురించి నన్ను ఎంక్వైరీ చేసేది వాళ్లే, ఆదరించేది వాళ్లే. ఎప్పుడు ఆ తల్లి నోట దేవుడు నిన్ను దీవిస్తాడయ్యా, దేవుడు మీ పరిస్థితులు మారుస్తాడయ్యా, ఈ కష్టాలు అలానే ఉండవు, ఏసయ్య కృప చూపుతాడులయ్యా, నేను ప్రార్థన చేస్తాలయ్యా, ఇదే డైలాగ్. ఆ మాటలు హాయిగా ఉండే మనసుకి. ఎవరైతే నేను ఏ దేవుడైతే ముందు బయటపడితే పడేస్తాడంటుందా చాలే స్తోత్రం అనుకుని నేను కూడా అప్పుడు అలాగ అనుకునేవాడు. కానీ మళ్ళీ ఒక పక్క భయం, మారతానేమో, సరే ఎందుకు వచ్చిన కూడా వదిలేసా. ప్రార్థన చేయటం మొదలుపెట్టారు వాళ్ళు. ఆ ఫ్యామిలీ నాకు ఎలా కనపడేది అంటే ఒక ఇల్లులా కనపడేది కాదు, మళ్ళీ అదేం అఫీషియల్ బిల్డింగు కాదు, పాడు కాదు, ఒక గవర్నమెంట్ వాళ్ళు కట్టించిన మిద్దె, దానికి ప్లాస్టింగ్ లేదు, కింద ఫ్లోరింగు లేదు, ఏమీ లేదు. పాపం అదొక విచిత్రమైన ఇల్లు. కానీ ఆ ఇల్లు ఇల్లులా కనపడేది కాదు. ఆ పిల్లల ప్రేమ, ఆ తల్లి ప్రేమ, వాళ్ళ మధ్యలో ఉన్న సామరస్యత, అందరి హృదయాల్లో దేవుని కొరకున్న ఆకలి నాకు చాలా ఆకర్షణీయం అనిపించేది. అదొక దేవాలయంలా కనపడేది నాకు. దేవునికి స్తోత్రం.
వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, నాకు తెలియదు. రెండు వేల రెండు మార్చి నెల చివర్లో ఒక నైటు బ్రతుకు మీద విరక్తి వచ్చేసింది. ఇక ఎన్ని తిరిగినా ఎన్ని చేసినా సిద్ధాంతులు, మాంత్రికులు, గోపురాలు, యాత్రలు అన్నీ తిరిగి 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 అయిపోయింది. ఇక దేవుడే లేడురా బాబు, దేవుడే లేడు, దేవుడు లేడు పాడు. దేవుడు అనేవాడు ఉంటే వాడికో జాలి, దయ, హృదయం అనేది ఉంటుంది. మా బ్రతుకులు ఇంత చితికిపోతుంటే ఇక దేవుడు ఎక్కడున్నాడు? కాబట్టి దేవుడు లేడు. ఒకవేళ ఉన్నా ఉన్నవాడు ఎవరో మనకు తెలియదు. ఇవన్నీ కాదు, చస్తే పోయిద్దని రెండు వేల రెండు మార్చి నెల చివరిలో ఒక రాత్రి ఆలోచన చేసుకుంటున్నా. ఆ రోజున జీవము గల దేవుడు నన్ను దర్శించడం అనేది జరిగింది. రెండు వేల రెండు మార్చి నెల చివర ఒక రాత్రి వేళ. ఆ తర్వాత ఎలా దర్శించాడు అంటే అదో పెద్ద మ్యాటర్, టైం తీసుకుంటుంది, అందుకని నేను దాన్ని వివరించాలనుకోవట్లా. ఓ దర్శనం కనపడింది, ఒక రోగి శరీరం. అది స్త్రీ శరీరమో పురుషుడి శరీరం అర్థం కావటల్లా, అది రోగి శరీరం అయితే అర్థమవుతుంది. ఆ రోగి శరీరంలో పొట్ట భాగంలో ఒక వెలుగు కనపడతా ఉంది రౌండ్గా. ఆ వెలుగు మీద ఒక చెయ్యి వచ్చి అట్లా తాకి స్పర్శించింది, కింది నుండి పైకి అలాగా అన్నాడు చెయ్యి. అన్నప్పుడు వరుసగా కుట్లు పట్టడం మొదలుపెట్టింది. చేతిలో సూది దారం లేదు, మిషన్ కూడా లేదు, కానీ చేతిని అలా స్పర్శిస్తే కుట్లు పడ్డాయి వరుసగా. తటాలును మెలకు వచ్చి చటుక్కుని లేచి కూర్చున్నాను. అంత స్పష్టంగా నాకు ఎప్పుడూ స్వప్నం కలగలేదు, కలిగినా నాకు గుర్తుండదు తెల్లారేసరికి, కానీ క్లియర్గా గుర్తుంది. ఎవరో ఒక రోగి దేహం అని అర్థమవుతుంది. ఆ రోగిని ఎవరో ఒక చెయ్యి స్వస్థపరిచినట్టు అర్థమవుతుంది. ఒక ఆపరేషన్ చేసిన వ్యక్తికి కుట్లు ఎట్లా వేస్తారు అలాగా కుట్లు పడిపోయినట్టుగా అర్థమవుతుంది. ఎవరిదా చెయ్యి, ఎవరా రోగి, స్వస్థపరిచింది ఎవరిని, ఎవరిదా కార్యం అని ఆలోచించడం మొదలుపెట్టా. ఆలోచించడం మొదలుపెట్టి మరి నేనున్న ఫీల్డ్ వేరు కాబట్టి అందులో తిరిగా కాసేపు, ఈ దేవుడు ఆ దేవుడు ఆ దేవుడు ఈ దేవుడు అనుకుంటా తిరిగా. తర్వాత గతంలో నేను విన్న ఒక సాక్ష్యాన్ని నాకు గుర్తు చేసి పరిశుద్ధాత్మ దేవుడు తన స్వరాన్ని వినిపించాడు. నా హృదయంలో నుండే మాట్లాడుతున్నాడు, నువ్వు ఎంతమందిని తలంచినా వారెవరు కాదు, నువ్వు ఎవరిని అసహించుకున్నావో, తృణీకరించాలని ప్రయత్నించావో, ఎవరికి వ్యతిరేకంగా తిప్పలు పడ్డావో ఆ నజరేయుడగు యేసే ఈ కార్యము జరిగించిన వాడు, లేచి అక్కడికి వెళ్ళు అని మాట్లాడాడు పరిశుద్ధాత్మదేవుడు.
జరిగించిన వాడు వెళ్ళు అని మాట్లాడు.
అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, అసలు ఇన్ని తిరిగి, ఇన్ని ప్రాంతాలు తిరిగి, ఇన్ని యాత్రలు తిరిగి, ఇన్ని గుళ్ళు గోపురాలు తిరిగి యేసు ప్రభు దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాలా? ఏంది వెళ్తే తప్పేంది? వెళ్తే పాపం ఏంది? ఆయన నాకు చేసిన దుర్మార్గం ఏంది? ఆయన నాకు చేసిన అన్యాయం ఏంది? ఎందుకు తిట్టాను నేను ఆయన్ని? అంటే గతంలో తిట్టాను. చర్చిలో నుంచి ఇలా దేవుని మాటలు వినపడుతుంటే కూర్చొని రన్నింగ్ కామెంటరీ చేశాను. ఆరు బయట మంచాలు వేసుకొని చర్చిలోంచి దేవుని మాటలు వస్తుంటే అదిగో వాళ్ళు ఆ మాసం ఈ మాసం దీని చూడు ఎట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి తిట్టుకుంటా పండుకునేవాళ్ళం ఆరు బయట మంచాలు. కులం పేరుతో, మతం పేరుతో, జాతి పేరుతో రకరకాలుగా దూషించి చర్చికి వెళ్తున్నటువంటి స్త్రీలను చూసి రోడ్డు పక్కన కూర్చుని ఇదిగో చర్చీలకు పోతున్నారు వీళ్ళు, మతం మారుతున్నారు, అలా మారుతున్నారు, ఎలా మారుతున్నారు అని వాళ్ళని అనరాని మాటలు అన్నా. చేశా, దౌర్భాగ్య పనులు చేశా. నేను ఒకటే చెప్తున్నా, మిడిమేళంతో ఊరేగి నాలాగా దౌర్భాగ్యంగా తిరిగిన వాడల్లా మోయాల్సిందే బైబిల్ యేసునామంలో అని చెబుతున్నా. కర్మకాలనోడే ఏసై జోలికి వస్తాడు, సమస్య లేదు అందులో. ఎందుకంటే అట్లా నడమంత్రంగా ఊరేగిన వాళ్ళలో మనం గట్టిగా చెప్పొచ్చు. మిడిమేళంగా నడమంత్రంగా ఊరేగిన వాళ్ళలో నేను ఒకడిని. నా దగ్గరికి వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళని కూడా ఎట్లనన్నా కానీ మళ్ళీ ఇటు తిప్పాలని ట్రై చేశా. యేసు ప్రభులో నుంచి మళ్ళీ నేనున్న మతంలో తిప్పాలని ట్రై చేసి చివరికి నేనే బైబిల్ పట్టుకొని యేసే నిజమైన దేవుడు అని చెప్తున్నాను ఇప్పుడు. అందుకే చెప్తున్నాను, తొందరపడి దూషించొద్దు, తొందరపడి తేలిగ్గా మాట్లాడద్దు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయనే నిజదేవుడు, సత్యవంతుడు, ఏకైక రక్షకుడు అనేది ఇప్పుడు నాకు అర్థమైంది. నువ్వు ఎన్ని తిప్పలు పడ్డా ఒట్టి తెరాలు లేచి పోరా, అక్కడికి పో. నీ మీద జరిగిన మంత్రశక్తుల ప్రయోగాలు నాశనం అవుతాయి, పాపశాప బంధకాలు తెగిపోతాయి, కడగబడి పరిశుద్ధపరచబడతావు. చల్లే, యేసు ప్రభు ఒక్కడే నీకు దిక్కు, పదరా బాబు అని నా దేవుడు పరిశుద్ధాత్ముడు మాట్లాడాడు. అప్పుడు లేచి నేరుగా మా అమ్మ దగ్గరికి పోయినా. మా అమ్మ నిద్రపోతుంది. నాలుగింటప్పుడు లేపా. అమ్మా అన్న ఏందయ్యా అని ఉలిక్కిపడి లేచింది. ఈజాము లేచాడు ఏందని. అక్క చచ్చిపోయి ఉంది, అందరి గుండెల్లో అలజడిగా ఉంది. హడావుడిగా లేస్తే, మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారా ప్రార్థన చేయనా? ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారు? చేతులు ఎత్తండి. శబ్బాష్, వినండి. కూసాకాయ్ కూసాకాయ్, ఎండ తగులుతుందా? కాస్త నీడ కూర్చో, లేదా వెళ్ళాల్సి ఉంటే అటు వెళ్ళు. బాగా వినాలా. మీరు ఇంట్రెస్ట్గా ఉంటే చెబుతా, లేకపోతే ప్రార్థన చేస్తా. అస్సలు ఇబ్బంది పెట్టే మనసే కాదు నాది. అది జాగ్రత్త వినండి. ఆ దేవుడు దయ చూడు, అసలు నిజంగా పౌడిపాడు మీద మేఘస్తంభం ఉంచినట్టున్నాడు దేవుడు. లేకపోతే ఎండ రేలు కొట్టిందంటే అసలు ఈ మధ్య లేకుండా పరిగెత్తాల్సి వచ్చేది. దేవుడు అసలు చూడు ఎంత కార్యం చేశాడో చూడు, ఆయన కృప, దేవునికి మహిమ. మేఘస్తంభం వచ్చినా పర్వాలేదు, ఎండ కొట్టినా పర్వాలా.
అవునా? మరి అందరి సోఫా అదే, నీ సోఫా అదే, నా సోఫా అదే, అదే విను. ఇక ఆ రకంగా ఆలోచన వచ్చి మా అమ్మని లేపి, అమ్మా నేను చర్చికి వెళ్తామా అన్న. మా అమ్మ బిత్తరపోయింది, ఈడేంది మెంటలెక్కినట్టు వచ్చాడు ఈ జామున. ఎందుకంటే ఏ ఏ పూజ చేసినా మా ఇంట్లో నేనే కాబట్టి ఇప్పుడు అన్నీ వదిలిపెట్టి ఇటు చర్చి అంటున్నాడు ఏందని బిత్తరపోయి చూసింది. ఏందయ్యా అంది. అవునమ్మా నేను చర్చికి వెళ్తాను అన్నాను. అదేందయ్యా అంది. ఎందుకంటే జుట్టు పెంచుకుని ఉన్న, గడ్డం పెంచుకుని ఉన్న పెద్ద కొడుకు పిలకేసి ఉన్నాం. వీడు చిన్నోడు, వీడు కాదు ఇంకొకడు ఉన్నాడు, వాడు ఏడో ఉంటాడు, వచ్చాడా సరే, వాడికి పిలకేసాం మొక్కు. మొత్తం ఎన్నైతే ఎక్కడైతేనే మొత్తం పాతిక నుంచి ముప్పై మొక్కులు ఉన్నాయి మేము తీర్చాల్సినవి. ఈ బాధలను బట్టి కనపడడానికల్లా ముఖ్యం, బయటపడతామేమో. మా అమ్మాయి గుర్తు చేసింది, అయ్యా అమ్మాయి చచ్చిపోయి అప్పుల పాలు అయిపోయి ఊరు వదిలిపెట్టి దేశ దిమ్మలమే బతుకుతున్నాం, పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు నువ్వు యేసు ప్రభు అంటే ఇక ఏం చేయాది కాదు, ఏంది మరి వాళ్ళందరూ కలిసి మన మీద పడితే ఏమవుతాం? ఎవరికైనా ఉండే డౌటేగా. మా అమ్మ ఆ డౌటు వెళ్ళబుచ్చింది. అప్పుడు నేను అన్నాను, దేవుడే లేడు అని విరక్తి చెంది నేను ఒక ఆలోచన చేశా. ఏం చేశాను చెప్పాలా మా అమ్మకి. ఆ ఆలోచన చేసుకుంటున్న వేళ నేను వెతకని దేవుడు నాకు దొరికాడు.